హలో కాకా నమస్కార్.
చెప్తున్నా, చెప్పండి. నమస్తే, చెప్తున్నా.
పొద్దుగాల మీటింగ్ తీసుకున్న ఇలా పద్మశాలి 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 సమాజ్ జాహిర్ పాటింబా అని.
లే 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 లే
పద్మశాలి సమాజ్ వాళ్ళకి జాహిర్ పాటింబా ఎట్లేమి ఇస్తుంది?
లే
వర్షాన్ని వర్ష సమాజ్ కోసము మేము కొట్లాడతాం.
లే ఇనుకోని ఇనుకొని రాలేదు నాది, ఇనుకుంటా నాది ఇనుకోను ఇనుకో నాది ఇనుకున్నాక నాకు ఫోన్ చేయి.
చెప్పు చెప్పు కాకా.
శ్రీనివాస, పద్మశాలి సమాజ్ ఎవరికి పాటింబా ఇయ్యది ఈ మాహితి కోసం. పద్మశాలి సమాజ్లో అనేక పక్షి మంది ఉన్నారు అని పద్మశాలి సమాజ్ జాహిర్ పట్టం లేదు. ఆడ తెలుగు భాషకి మిళామైంది, తెలుగు భాషకి అలా.
మరి తెలుగు భాషకి అంటే అలా సమాజ్ అధ్యక్ష మీ మీరు ఉండే కదా ఆడ.
మరి నేను నేను ఒక పక్షుడు ఉన్నా, నేను రాష్ట్రవాది కాంగ్రెస్ శరద్ పవార్ మనిషి ఉన్నా. నేను నేను ఏడబి నేను నా అధ్యక్షుని పేరు వేయలే, నా వ్యక్తిగత మొదలేదు. ఇప్పుడు పోయిన వర్షం వేసుకుంటే నాట్య సంస్థ అధ్యక్షుడు ఉండే, భాజప సేన ప్రచారం చేసిండు అతను.
బరాబర్ అంటే మీరేమో పక్ష జాహిర్ పాటింబా లేదు.
ఏ బిల్కుల్ లేదు, నేను నిట్టెలకి తీసుకోడే బిల్కుల్ లేదు.
ఎందుకంటే లే వర్షాను వర్ష సమాజ్ కోసము మైదాన్లో దిగి ప హజారో మందిలతో కొట్లాడి సమాజ్ది పేరు పెద్దరికం చేయంకి పెద్దగా చేయంకి సమాజ్ది కీశలకి లాఖో రూపాయలు ఖర్చు పెట్టి లాఖో కార్యకర్తల సమాజ్లో హజారో మంది కష్టకరి కామగారులు వాళ్ళ పైసలు ఖర్చు చేసి సమాజ్ది మిరోడుకు నుంచి సమాజ్ ఏకతా ఏకతా చేస్తారు. వీళ్ళు స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు ఎవరు బి సమాజ్ కోసం ఎప్పుడు బి ఏడబి ఏక్ పైసా పని చేయలే, సమాజ్ కోసం కొట్లాడింది లేదు.
బరోబరు.
వర్షాను వర్ష పద్ భోగాయిచ్చిండ్రు.
ఇప్పుడు ఇట్లా ఉన్నది ఎరకనా. ఇప్పుడు రేపు ఇంకో నువ్వు రేపు షేర్ మధ్యలో అడుగు అడుగుతున్నావు ఇంకో రేపు నువ్వు వ్యక్తిగత నేను స్వతహా అధ్యక్షుని వస్తాను, నేను ఆడకావాలి మా మనిషికి దొరకాలని. నేను బిగర్ పక్ష మనిషి అట్లా చూస్తాను, నీకోసం వస్తా.
ఓకే, ఏ శంభర్ టక్కే
బావన్కుళితవా బావన్కుళిత నేను చాలా మీ సమాజ అధ్యక్ష అయినా ద్యా ఈ జవాబారి మీకు గెతో అని చెప్తాను, నీకోసం ఇట్లా వస్తాను నేను, బాకీ నీ ఎవరి కోసం పోను బసా.
లే ఖరా ఉన్నది నీ అది హక్కు ఉన్నది. కానీ నేను అనేది మెరకేనా సమాజ్ మన చాలా పెద్దగా ఉన్నది. చార్ పాంచ్ లాక్ చార్ పాంచ్ లాక్ సంఖ్య మన సమాజ్ ఉన్నది.
పెద్దగా ఉన్నది.
మన సమాజ్ కష్టకరి వ్యక్తులు వాళ్ళ సమాజ్లు సమాజ్లా సంస్థ నడుపుతలు ఆడ ఫక్త పంచవీస్ తీస్ మందిలు తప్పితే తీస్ వర్షాల బాకీ సమాజ్ కోసం ఎప్పుడు సమాజ్ వ్యక్తికి ఏ కార్యక్రమంకు విలువలు ఎప్పుడు ఎవరికి నిరొబ్బీలేరు.
బస్ బస్ బస్. ఇట్లే ఉంటుంది శ్రీనివాస్. లే ఇప్పుడు ఇంకో ఎప్పుడు మీ సమాజం ఎట్లా ఉంటుంది కానీ ఒక దోష మందినే ఉంటారు సమాజ్లో, ఆ సమాజ్లో ఇప్పుడు శిక్షణ సంస్థ పాంచ్ పాంచ్ మందిదే ఉన్నది నువ్వు అన్నలాకనే, బరోబరా?
అరే पण పాంచ్ పన్నాస్ మందిలు ఉన్నది, पण పూర్ణ సమాజ్ మందిర్లు సమాజ్ పేరు మీద బాకీ పాంచ్ పంచవీస్ మందిలు సమాజ్కు దావని మీద అంటే ఇది నాది మహత్ నది. సమాజ్ కోసం కష్టం మేము చేస్తాం, సమాజ్ కోసం ఎన్నో జాగాల వైర్లు మేము తీసుకున్నాం, ఎన్నో మందిలతో లడైచి నిలబడ్డాం.
బరోబర్ బరోబర్
ఫక్త నా సమాజ్ది దీంట్లో గైర్ఫాయిదా కావద్దు.
బరోబర్ బరోబర్. బట్ నీకు నీకు ఖులాసా చేస్తా, నీకు నీకు ఖులాసా చేస్తా నేను. నీకు ఇంకో నీ మాహితి కోసం చెప్తా. పద్మశాలి అధ్యక్ష సంస్థ ఎవరికి పాటింబ ఇయ్యది, నీ మాహితి కోసం చెప్తా. నేను అధ్యక్షుని ధైర్యం చేస్తా, ఎవరికి పాటింబ ఇయ్యది. యా కాంగ్రెస్ ప్రణీతి ఉండని, సుశీల్ కుమార్ అండి, ఎవరికి ఉండని, ఎవరు వ్యక్తి.
ఓకే డన్.
ఇప్పుడు రామచంద్ర జన్ను ఉన్నాడు, అంబాదాస్ బింగి ఉన్నాడు, మనకు బీబీ మైండెడ్ మంచి ఉన్నారు కదా అమ్మాల.
అదే కదా అందరు ఉన్నారు కదా గిట్లా వాళ్ళు చుక్కితే మన సమాజ్ గైర్వాపర్ కావద్దు. తెలుగు భాషకి అంటే బహుసంఖ్య ఉన్నారు ఆడ.
లేదు బస్.
తెలుగు భాషకి స్టేజ్ మీద పక్క పద్మశాలి సమాజ్ ఇను పద్మశాలి సమాజ్ నేతలే ఆడ స్టేజ్ మీద ఉండే.
ఇప్పుడు రేపు నువ్వు నాకు అంటే కాకా
అని అందరితో పాంచ్ పాంచ్ కార్యకర్తలు బి రాలే వాళ్ళు.
లేదు నిల్గర్లే ఇంకో నా రాలే ఇప్పుడు యా రాలే లేదు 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 లేదు.
నేనేమంటాను పాంచ్ పాంచ్ కార్యకర్తలు బి వాళ్ళు గోళ చేసే తాకత్ లేదు వాళ్ళ.
ఇప్పుడు ఇంకో అందులో నిల్గర్ సమాజంలో ఉంటారు, కుర్నూలు ఉండరు, ఎవరో వ్యక్తిగత సంబంధం ఉంటుంది, వాళ్ళు కాంగ్రెస్ పక్ష కార్యకర్తలు ఉంటారు వాళ్ళు. అని
ఉండండి ఉన్నారు కదా, पण స్టేజ్ మీద తర గన్నే మంది ఉన్నారు కదా, అట్లా చుక్కిత కావద్దు.
ఎవరు రాలే, పాస్ పన్నాస్ మంది లేకుంటారు. ఇప్పుడు ఎందుకు ఇద్దరు తోగడుతుంది? ఊరికే మనం పిలిచిన కాడ పోయేది గప్పు కూర్చొని మన ఇంటికి మనం వచ్చాడు.